రేపు ఐదో తారీఖు నాడు నిర్వహించే TGPSC ధర్నాని శాంతియుతంగా సక్సెస్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎవరికైతే బాధ ఉన్నదో, ఎవరికైతే పోస్టులు పెరగాలో, ఆ బాధ ఉన్నటువంటి ప్రతి విద్యార్థి, పోస్టులు పెరగాలన్న కోరుకున్న పల ఒక ప్రతి విద్యార్థి కూడా రేపు టీఎస్ ముట్టడి టీఎస్ TGPSC ముట్టడిని సక్సెస్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఎందుకంటే మనం ఎవరికి వారుగా ఈ లైబ్రరీలో కూర్చొని చదివితే న్యాయం దొరకదు. కాబట్టి అందరిది సమస్య, నాది సమస్య అని భావించి ప్రతి ఒక్కరు, జిల్లాలో ఉన్నటువంటి ప్రతి విద్యార్థి, దిల్సుఖ్నగర్లో ఉన్న ప్రతి విద్యార్థి, ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న ప్రతి విద్యార్థి అందరు స్టడీ హాల్ వదిలిపెట్టి ఈ శాంతియుత ముట్టడి కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తే మీరు అనుకున్నటువంటి డిమాండ్స్ సాధించబడతాయి. కాబట్టి మీ యొక్క ముట్టడి కార్యక్రమానికి నేను దిగ్బంధంలో ఉన్నాను, ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాను. నన్ను పోలీసులు బయటికి పంపే పరిస్థితి లేదు కాబట్టి మీకు నేను సంపూర్ణ మద్దతు తెలుపుతూ ఉన్నాను. ఇక్కడ జిల్లాలకు వెళ్ళి గతంలో TGPSC ముట్టడి ఏ విధంగా అయితే జరిగిందో అంతకు రెండు రెట్ల జనంతో ఈ యొక్క TGPSC ముట్టడి, శాంతియుత ముట్టడి సంపూర్ణంగా జరగాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి ప్రతి విద్యార్థి, లైబ్రరీలలో ఉన్న ప్రతి విద్యార్థి, ఎందుకంటే ప్రభుత్వాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, కానీ సమస్య సమస్యగానే ఉంది. నేను మూడున్నర నెలల క్రితం నిరాహార దీక్ష చేస్తే ఏ సమస్యలు అయితే ఉన్నాయో అవే సమస్యలు మళ్ళీ ఇవాళ అవే సమస్యల కోసం మోతీలాల్ దీక్ష చేశాడు. ఇవాళ నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నాను. అంటే సమస్య మారిందా? మారలేదు. ఎవరు మారారు? టీఆర్ఎస్ పోయింది, కాంగ్రెస్ వచ్చింది. కానీ నిరుద్యోగ జీవితంలో మాత్రం వెలుగులు నింపడం లేదు. కాబట్టి ఇది నా బాధ్యత అనుకొని ఈ యొక్క శాంతియుత ముట్టడి కార్యక్రమాన్ని అది కూడా శాంతియుతంగా చేయాలి. రెచ్చగొట్టేవారు రెచ్చగొట్టినా, పోలీసులు రెచ్చగొట్టినా కూడా మీరు సంయమనం కోల్పోకుండా శాంతియుతంగా మన బల ప్రదర్శన టిఎస్ ముట్టడి దగ్గర జరగాల. కాబట్టి చాలా శాంతియుతంగా ఉండాలి. ఎందుకంటే కొన్ని వర్గాలు రెచ్చగొట్టాలని చూస్తాయి, పోలీసులు దీన్ని ఆగం చేయాలని చూస్తాయి. అంటే మనం ఆగం కాకుండా రోడ్ల మీదకి వెళ్ళి శాంతియుతంగా ఇబ్బందులు క్రియేట్ చేసినా, అడ్డుకునే ప్రయత్నం చేసినా మనం ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి. కాబట్టి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం, గత పాలకులను కూడా గద్దెదించినాం. ఈ పాలకులను గద్దె మీద కూర్చోబెడితే మన పోస్టులు పెరగడం లేదు. కాబట్టి గ్రూప్ టూ త్రీలో పోస్టులు పెరగాలని కోరుకునే వాళ్ళు, వన్ is to hundred కావాలనుకునే వాళ్ళు, దీంట్లో TGPSC ముట్టడి పిలుపు కాబట్టి మాకు సంబంధం లేదని డిఎస్సి వాళ్ళు దూరంగా ఉండకండి. డిఎస్సి వాళ్ళు కూడా వాళ్ళకు తోడైతే ముట్టడి ఒక మహా ఉద్యమంలాగా, మహా యుద్ధంలాగా కనుక జరిగితే ప్రభుత్వం దిగివచ్చి నిరుద్యోగులపైనే మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి సమీక్ష జరిపి అసలు పంచాయతీ ఏంటి, ఎందుకు వస్తుంది, కారణాలు ఏంటి, అవసరాలు ఏంటి అన్నీ గుర్తించి ఈ యొక్క సక్సెస్ ద్వారా ఇవన్నీ మనం సమస్యలు సాధించుకోవచ్చు. కాబట్టి నేను అలుపెరగకుండా గత మూడు సంవత్సరాలుగా కొట్లాడుతూ ఉన్నాను. ఎస్ఐ కానిస్టేబుల్ రిజర్వేషన్లు వచ్చినప్పుడు మందకృష్ణ మాదిగ గారితో, ఆర్ కృష్ణయ్య గారితో కలిసి కొట్లాడి మనం అలా కోరికలు నెరవేర్చుకున్నాం. ఏడు మార్కుల కోసం కొట్లాడినాం, లాంగ్ జంప్ కోసం కొట్లాడినాం, జేఏలు ఇంగ్లీష్ మీడియం పెడితే తెలుగు మీడియం కోసం కొట్లాడినాం. ఏదైనా ఈ రాష్ట్రంలో కొట్లాడితేనే సాధ్యమవుతుంది. కాబట్టి పోరాటం ద్వారా సాధించలేనిది ఏమీ లేదు. స్వాతంత్రం సంపాదించుకున్నాం, తెలంగాణ రాష్ట్రాన్ని సంపాదించుకున్నాం, ఎన్నో పోరాటాల ద్వారా హక్కులు సాధించుకున్నాం. గిరిజనుల పోరాటాలు జరిగినాయి, రైతాంగ పోరాటాలు జరిగినాయి. రైతులు ఢిల్లీని కదలనీయకపోతే కేంద్ర ప్రభుత్వమే చేసిన చట్టాలను వెనక తీసుకుంది. కానీ ప్రభుత్వాల మెడలు ఉంచాలంటే మనలాంటి వాళ్ళు ప్రతి నిరుద్యోగి ఒక సైనికుడిలాగా పనిచేయాలా. ఇది ఎవరిదో ఒకరిది అనుకోకుండా, నాకేంటి అనుకోకుండా ఇవాళ అందరం కలిసికట్టు కొట్లాడితే రేపు ఇంకో సమస్య వచ్చినా కూడా అదే విధంగా కొట్లాడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నా పైన చాలామంది అబండాలు వేస్తున్నారు, డేట్స్ ఇచ్చారంటున్నారు. నేను పోస్టుల పెంపు కోసం నేను లెటర్ కూడా మీకు వాట్సాప్లలో పోస్ట్ చేశాను. పోస్టుల పెంపు గురించి మాట్లాడాను. గ్రూప్ టూ త్రీ డేట్స్ పదిహేను రోజుల గ్యాప్తో ఉండాలని చెప్పిన, గ్రూప్ వన్ ఫిలిమ్స్కి మెయిన్స్కి ఆరు నెలల గ్యాప్ ఉండాలని స్పష్టంగా కోరిన, డిఎస్సిని ఇంక్లూడ్ చేయొద్దని స్పష్టంగా చెప్పాను. కానీ వాళ్ళ రాజకీయ అవసరాల కోసం బల్మూరి వెంకట్ లాంటి వాళ్ళు మనలాంటి వాళ్ళని బలిపశువు చేసే ఒక ప్రయత్నం కూడా జరుగుతూ ఉంది. నిరుద్యోగ మిత్రులు మీరు ఆలోచన చేసుకోవాలి. అశోక్ సార్ యొక్క నిబద్ధత ఏంటో గత మూడేళ్లుగా మీరు చూస్తున్నారు. పాఠం చెప్పడంలో నాకు నిబద్ధత ఉంది, ఉద్యమం చేయడంలో నిబద్ధత ఉంది, నిరుద్యోగుల పట్ల కన్సర్న్ ఉంది, ఈ సామాజిక వ్యవస్థ పైన కన్సర్న్ ఉంది. ఎందుకంటే ఊర్లోకెళ్ళి వచ్చినవాడు, నిరుద్యోగి బాధలేంది, కన్నీళ్ళేంది, కష్టాలేంటి అన్నీ తెలిసిన వ్యక్తి అశోక్ సారు. కాబట్టి రేపు జరగబోయే ఐదో తారీఖు ముట్టడి శాంతియుతంగా కనుక మీరు చేయగలిగితే హండ్రెడ్ పర్సెంట్ మనం సక్సెస్ సాధిస్తాం. ఈ సక్సెస్లో ప్రతి ఒక్కరి పాత్ర ఉంటుంది. నా పాత్ర నీ పాత్ర కాదు, అందరి పాత్ర ఉంటుంది. నిరుద్యోగుల విజయంగా ఉంటుంది. కాబట్టి వ్యక్తిగత స్వలాభాలు పక్కన పెట్టి అందరూ దీన్ని సీరియస్గా తీసుకొని జిల్లాలకెళ్ళి పెద్ద ఎత్తున తరలి రావాలా. హైదరాబాద్లో ఉన్న ప్రతి విద్యార్థి ఫస్ట్ హైదరాబాద్ వాళ్ళకు ముఖ్యమైన సూచన ఏమిటంటే, మన ఈడున్న వాళ్ళని కూడా మనం పోలేకపోతే ఇవాళ నీ సమస్య కాకపోయినా రేపు నీకే సమస్య వస్తుంది. సమస్య ఏదైనా నిరుద్యోగుల ఐక్యమత్యం అనేది వర్ధిల్లాల. నిరుద్యోగుల ఐకమత్యం వర్ధిల్లిన రోజు ఈ ప్రభుత్వాలు దిగొస్తాయి. నెక్స్ట్ అయిపోయాక నేను ప్రైవేటు రంగంలో డెబ్బై ఐదు శాతం రిజర్వేషన్ల కోసం అవసరమైతే రాష్ట్ర వ్యాప్త మహాపాదయాత్ర చేసి నిరుద్యోగుల అండగా ఉండాలన్న బలమైన లక్ష్యంతో పనిచేస్తున్నాను, పనిచేస్తాను, ముందు ముందు పనిచేస్తాను మీకు హామీ ఇస్తూ, రేపు జరగబోయే ఐదో తారీఖు యొక్క ముట్టడి TGPSC ముట్టడి కార్యక్రమాన్ని అన్ని రకాల విద్యార్థి సంఘాలు మద్దతు తెలపండి, రాజకీయ పార్టీలు మద్దతు తెలపండి. అందరూ కూడా దీన్ని సక్సెస్ చేస్తే, ఈ ప్రభుత్వం యొక్క మెడలు వంచితే ముందు ముందు జరగబోయే ఉద్యమాలకు ఇదొక పునాది బలంగా పడాలని నేను కోరుకుంటున్నాను. అందరూ సక్సెస్ చేస్తారని నేను నమ్ముతున్నాను. కాబట్టి శాంతియుతంగా చేయాలని పిలుపునిస్తున్నాను. Thank you.